Or sometimes 1 week or 10 days there is no motion. వారం 10 రోజులుగా. Are loose motions, రెండింటిలో ఏదైనా సరే, నీళ్ళ విరేచనములు కానీ. Why the two extremes? Because opium patients produce paralyzed condition of intestines and rectum and anus. రెండింటిలో ఏదైనా రావచ్చు, అదైనా రావచ్చు, ఇదైనా రావచ్చు. And in cases of constipation, even though you apply enema and other methods, the stool is to be mechanically removed. Enema చేసినా కూడా విరేచనం బయటికి రాదు, తీయించాలి, లాగించాలి బలవంతంగా. Why? It is made up of balls like marbles, గోళీకాయలాగా పెంటికల్లాగా ఇలా తయారై ఇలా కట్టి ఉంటుంది, అది బయటికి రాదు. And the anus has no capacity to contract and expand, so it is to be removed. This is opium. Opium టైఫాయిడే కాదు, ఏదికైనా ఈ లక్షణాలే ఉంటాయి, కానీ టైఫాయిడ్ మనం చెప్పుకుంటున్నాం. Like this you should have a comparative study of drugs whenever you come to names like typhoid, paralysis, etcetera. So 5 minutes recess and then we will go to the philosophy today. After completing the study of Bryonia, before we take up any other drug, let us spend 10 minutes on the subject of Bryonia in the light of diabetes. A very useful subject. Bryonia దృష్టిలో పెట్టుకుని మధుమేహ వ్యాధిని అర్థం చేసుకుంది. One diabetes patient will be having the following symptoms: abnormal thirst for cold water, feeling sick and weak. మొదటిది విపరీతమైన దాహము, సన్నీరు కావాలని అను కోరిక. రెండవది సుస్థిగా ఉండుట, నీరసముగా ఉండుట. Almost the fellow will be having this feeling continuous. Third, it is natural for a person to feel sick and weak when he is in acute disease. When he is not having an acute disease, when he is going to the office, etc., he just feels that he is too much obliged to do things. ఆరోగ్యంగా మామూలుగా ఉన్నాడని మనం లెక్కేసుకునేటువంటి పద్ధతిలో కూడా ఇప్పుడు ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు, తిరుగుతూ తిరుగుతూ ఉంటాడు, భోజనం చేయడానికి కూడా వాడికి ఓపిక ఉండదు, నీరసంగా ఉంటుంది.
స్వెట్టింగ్, చెమటలు, greasy type of sweating, అంటే చెమటలో ఇట్లా చమురు తగులుతూ ఉంటుంది, మొహం అంతా చమురుగా ఉంటుంది. Oily type of surface of the skin and oily sweating. Cannot bear heat, వేడి భరించలేడు. వంటింట్లో కానీ స్టవ్ దగ్గర కానీ దీపం కొంచెం ఎక్కువ వేడిగా ఉన్నా భరించలేడు. డిస్కంఫర్ట్ ఇన్ సన్, ఎండ వెళ్ళేటప్పుడు చాలా అసౌకర్యంగా ఉంటుంది. He feels puffy and suffocated, అంటే ప్రాణానికి ఉక్కిరి బిక్కిరిగా ఉంటుంది ఎండ ఉన్నంతసేపు. పెయిన్స్ ఆల్ ఓవర్, ఒళ్ళంతా కూడా నొప్పులు. Inevitably there will be heavy head, తల బరువు, అండ్ సమ్ టైమ్స్ హెడేక్, తలనొప్పి, కన్ఫ్యూజన్, బుర్ర పనిచేయదు, వర్టిగో, తల తిరుగుతూ ఉంటుంది. కొంచెం ఒక అరగంట పనిచేసిన ఆఫీసులో ఇలా తిరిగిపోతున్నట్టు ఉంటుంది. క్యాలిక్యులేషన్స్ చేస్తే అక్షరాలు కరిగిపోతాయి, అంకెలు ఇంకా కనిపించవు. ఒక అరగంట వరకే కనిపించేది పుస్తకం చదువుతుంటే. ఇవన్నీ షుగర్ ఇన్ యూరిన్ కానీ, తర్వాత సబ్సిక్వెంట్గా బ్లడ్ షుగర్ కానీ డెవలప్ చేయకముందు 15, 20, 30 సంవత్సరాల నుంచి కూడా ఉంటాయి క్రానిక్ కండిషన్లో. But we dare not call him a diabetes patient because science has not yet grown to such an extent. అంటే 10 ఏళ్ల ముందు వాడిని డయాబెటీస్ పేషెంట్గా కనుక్కునేటువంటి సైన్స్ ఇంకా మనకి డెవలప్ అవ్వలేదు, ఒక హోమియోపతి తప్ప. అంటే మనకి టెస్ట్లో కనిపిస్తేనే గ్రీనా, ఎల్లోనా, బ్రిక్ రెడ్డా, when it is too late. అంటే దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మరిగాయి. Then we begin to fight with urine, we cannot help the patient. యూరిన్తోనే సరిపోయి మనకి, అప్పుడు ఏం రాదు. మొదటి నుంచి యూరిన్లో చేంజ్ వచ్చేటప్పటికి వాడు బార్డరింగ్ ఆన్ ఇన్క్యూరబిలిటీ దిగుతున్నాడు అని అర్థం. అందుకనే డయాబెటీస్ వచ్చిన తర్వాత అది తగ్గించడం అనేటువంటిది తగ్గవచ్చు, తగ్గకపోవచ్చు, డాక్టర్కి తెలియదు, మనిషికి ఎవరికి తెలియదు, వాడికి తెలుస్తుంది. సామాన్యంగా తగ్గకపోవడం ఎక్కువ వచ్చాక, ఎందుకంటే it is too late. So this is the picture of diabetes that invites Bryonia into the picture. If the patient is lucky, the treatment is started quite early when the patient won't show sugar in urine. వీటితో పాటు ఇంకా మీకు యాడ్ చేసే సిమ్టమ్స్ కావాలనుకోండి, వెరిఫికేషన్. సమ్మర్ బాయ్స్ జూన్ మధ్య నుంచి జూలై ఎండింగ్ నుంచి మొదలెడతాయి వీడికి కురుపులు, తెగ్గడలు.
ఆగస్టు సెప్టెంబర్ మధ్యన ఇలా వీటి మీద వేసుకో, ఓ సెగడ్లో వేసవకాలం కొంతమందికి అలా వేస్తాయనుకుంటూ ఉంటారు. వేసి వేసి తర్వాత ఏం చేస్తారు, సీక్వెన్స్ తెలియాలి. అది వేసిన వాళ్ళకే డయాబెటీస్ రావటం, తర్వాత కార్బంకిల్స్ రావటం, ఆ కార్బంకిల్తో చచ్చిపోవటం, మల్టిపుల్ యాబ్సెస్ రావటం, తర్వాత ఒక్కొక్కప్పుడు యూరిన్ షుగర్ని మనం ఊరికే తగ్గించడం కోసం అని చెప్పి సంవత్సరాల తరబడి ట్రీట్మెంట్ వాయించేస్తే ఇన్సులిన్ మొదలైన వాటితో బ్లడ్ షుగర్ రైజ్ అయ్యి యూరిన్ షుగర్ డౌన్ అయ్యి కాళ్ళు తిమ్మెర్లు, మందకొడి, స్పర్శ తెలియకుండా ఉంటాం, అరికాలు వేస్తే అరటిపండు తొక్క మీద వేసినట్టు ఉంటాం. ఇంకో 7-8 ఏళ్ళు అయ్యేటప్పుడు గ్యాంగ్రీను కాలు తీసేశారు, మనిషిని తీసేశారు. So remember that a case of gangrene is a tragedy which carries a history of not less than 20 years of a drama. 20 ఏళ్ళ డ్రామా తర్వాత వచ్చే ట్రాజడీ గ్యాంగ్రీన్. క్యాన్సరు కనీసం 7 ఏళ్ల తర్వాత వచ్చేటువంటి టిష్యూ క్యాన్సరస్ టిష్యూ. అందుకని హనిమన్ అంటాడు, if the doctor is a donkey for 7 years then the case becomes cancer. అంటే ప్రీ క్యాన్సరస్ కండిషన్ మనం తెలుసుకునేటువంటి అవేర్నెస్ డెవలప్ చేయాలి. Then only we can cure it. ఇవన్నీ ఈ డిసీజెస్ అన్నీ అంటే what we call incurable disease are only the ultimates are the last steps of the process, a continuous process of chronic disease. వీడికి యూరిన్లో షుగర్ లేనప్పుడు మొదలు పెడతారు మీరు బ్రయోనియా. ఆఫ్టర్ ఆల్ ఒక 6 నెలల్లో ఏడాదో ట్రీట్మెంట్ జరుగుతుంది, పర్మనెంట్లీ is cure. ఇంకా వాడికి no question of diabetes. Or if at all there is recurrence after 2 or 3 or 4 or 5 years ఉంటుందనుకోండి, that means bryonia is not able to complete the case. You have to use one dose of natrum muriaticum 200, that will complete the whole cure. చెప్పాం కదా బ్రయోనియాకి క్రానిక్ నేట్రమ్ మ్యూర్ కదా, అందుకని రికరెన్స్ కనుక ఉన్నట్లయితే నేట్రమ్ తగిలించేయండి. ఇంకా మళ్ళీ లైఫ్లో వాడికి అంటే నేట్రమూర్ వేసిన తర్వాత ఆ డ్రగ్గు ఈ డ్రగ్గు ఊరికే 2-3 రోజులు ఏదో వేస్తూ ఉంటే పనిచేయదు. మళ్ళీ క్రానిక్ డిసీజ్ ట్రీట్మెంట్ జాగ్రత్తగా ఉండాలి. షుగర్ వస్తేనో వచ్చినా ఇదే ట్రీట్మెంట్. యూరిన్లో షుగర్ ఉన్నప్పుడు the patient comes to you, be careful in the beginning stages of treatment. You have to ask him to stop the other types of treatment. వాడు వేసుకుంటున్నటువంటి ఈ ఇన్సులిన్ కానీ డయానిల్ కానీ మొదలైనటువంటి ట్రీట్మెంట్ ఆఫ్ చేయించాల్సి వస్తుంది. ట్రీట్మెంట్ ఆఫ్ చేస్తే ఒక్కొక్కప్పుడు he goes into weakness, or sometimes he goes into drowsiness and debility, sometimes he go into diabetic coma. మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి, ఊరికే ఇష్టం వచ్చినట్టు అది ఆపేయండి మందు వేస్తామంటే లాభం లేదు, వెళ్ళిపోతాడు పేషెంట్.
First principle మీరు చేయాల్సింది ఏంటంటే, make it a point that you start treatment only if the patient proposes to stay in the town where you are staying. Rajahmundry నుంచి నేను నెలకు మాట వచ్చి మందు పుచ్చుకుంటానంటే నెక్స్ట్ మంత్ రాడు, వాడు ఉండడు. సవ్యంగా నడిస్తే నడిచింది, కానీ వాడు కనుక డ్రౌజినెస్ కోమాలోకి వెళ్ళాడంటే ఇంకెవరు తీసుకొచ్చేందుకు ఏం లాభం లేదు. From coma it is a very one of the best examples of happy death. ఇంకా మళ్ళీ పోతున్నట్టు కూడా తెలియదు, చల్లగా రబ్బర్ గొట్టాల్లోంచి పడుతుంది ప్రాణం ఉత్క్రాంతి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన case. Special care, very dangerous situations are found when the treatment of diabetes or the treatment of epilepsy is taken up by homeopathy. అక్కడ ఎందుకంటే epilepsy generally the fellow will be under sedation for months or sometimes years or sometimes decades. వాడికి అలాగా ఆ గార్డినల్ మాత్రలు అవి పని చేయకపోతే కొన్నాళ్ళు టెగ్రెటాల్ మాత్రలు, సాయంత్రం పూట డైలాంటిన్ సోడియము, పొద్దున గార్డినల్, ఇలాగ కొన్ని అనేక ఛందస్సులలో వాడబడుతూ ఉంటాయి. ఆ మాత్రలలో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏమిటో తెలిసినట్లయితే మనకి అవి చేసే హాని ఏమిటో తెలుస్తుంది. అంతకంటే క్రూడ్గా ఉన్నటువంటి నల్లమందు కానీ గంజాయి కానీ పుచ్చుకుంటాం తక్కువ హానికరం శరీరానికి. ఆ టాబ్లెట్స్ డైలీ వాడటం కన్నా. ఆ టాబ్లెట్స్ ఎందుకు డైలీ వాడతారు ఎపిలెప్సీలో? To postpone or not to face the fits. Every fellow knows, including the best doctor, that it is not a cure, but every fellow is a criminal sinning against a patient. అంతకంటే మెథడ్ లేదు, ప్రతివాడికి తెలుసు. అయితే బాగా స్ట్రాంగ్గా ఉన్న కాన్స్టిట్యూషన్స్లో అర్లీగా స్పేరింగ్గా కనుక ఆ బిళ్ళలు కొన్నాళ్ళు అప్పుడు అప్పుడు వారానికి ఒకటి 10 రోజులు ఒకటి వేస్తే వాడంతా వాడు సొంతంగా రికవర్ అయితే అవడానికి అవకాశం ఉంది. కానీ the dosage we prescribe generally the 50% of the doctors, the dosage they prescribe is too veterinary for the human being, and there is no recovery from the medicine, though there is recovery from the disease. Remember, I have vast experience with epilepsy because I started my homeopathy with a case of epilepsy to my own son. Now I can stop it. Luckily, our cures in epilepsy, permanent cures till now, they number in thousands, exceeded hundreds, and we have records. Andukani, with some at least 0.2% authority, I can speak on epilepsy, not more than 0.2%.
అంటే కేసు ఎక్కడుతుందో చెప్పచ్చు. మనం ఎపిలెప్సీ కేసుని హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడు మాత్రం ఎపిలెప్సీ ఒకటి, డయాబెటీస్ ఒకటి. Make it a point that the patient is prepared to stay in your own town where he can refer to you at least for the first 2 months. ఏం చేద్దాం, డయాబెటిక్ కోమా రావచ్చు, లేకపోతే ఎపిలెప్టిక్ స్టాసిస్ రావచ్చు, చచ్చిపోతారు, ఇంకా మళ్ళీ లేవరు. ఎపిలెప్సీలో ఆ బిళ్ళలు స్టాప్ చేసేటప్పటికి ఫిట్స్ వస్తాయి. కొంతమందికి మామూలుగా 2-3 రోజులు వచ్చి తట్టుకుంటారు, కొంతమందికి they going to complete stasis or stupor. 13 రోజులు శ్వాసాన్ని గుండె కొట్టుకుంటాం తప్ప ఇంకేమీ లక్షణాలు లేవు, నిద్రలో ఉండిపోయింది. కాకినాడలో ఒక లెక్చరర్ గారి భార్య ఎపిలెప్సీ ట్రీట్మెంట్ హోమియోపతిలో దింపేటప్పుడు లక్కీగా అక్కడ 2 months course పెట్టి నేను ఉన్నాను అంచేత ప్రతిరోజు అక్కడే ఉండి చూస్తూ ఉండేవాడు. 13 రోజుల తర్వాత మన ప్రపంచంలోకి వచ్చింది. Now of course is happy. అలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. వచ్చినప్పుడు మనం రెస్పాన్సిబిలిటీ హోల్డ్ చేసేటువంటి టేకప్ చేయడానికి ప్రిపేర్ అయి ఉంటేనే చేయాలి. So in diabetes you take up the case, give the fellow, find out the keynotes. That is, if the mind is lazy, పై చెప్పిన లక్షణాలు అన్నీ ఉండి మైండ్ లేజీగా కనుక ఉండి ఉండకుండా హైపర్ యాక్టివ్ టెంపర్మెంట్ కనుక అయితే Bryonia never never responds to that person. Keynotes లేజీగా ఉండాలి, ఇందాక చెప్పినవన్నీ ఉండాలి. అప్పుడు give him Bryonia 31 dose and for 1 week alfalfa. That means nothing. And study the patient. The patient says, I feel better. About what? The patient develops the habit of keeping a test tube in the house and having a daily test of urine. He is badly educated. So after 1 week he says, nothing better. That means the color in the urine test. Ask him not to test the urine until you tell him again. మీరు టెస్ట్ చేస్తే ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పాడు, అంతే. Then ask him, how is your pains? Better. How is your weakness? Weakness better. How is your thirst? Thirst is better. How is your intake? అది ఎక్కువ ముఖ్యం ఈ కేసుల్లో. శుభ్రంగా ఆకలేసి ఆహారం తినడం for the first time after 10 or 15 years the fellow begins.
Because a Bryonia diabetes patient will have no appetite. Now he develops appetite and he says, after so many years I am able to relish food once again. చిన్నప్పుడులాగా నాకు రుచిగా ఉందంటాడు ఆహారం. Sugar in urine not less, it is sometimes more. When he came to you, it was only one place. But after 1 week, it is 2 places. The patient, with all disappointment, says, it is like this. But అది చూసి నీరైపోతాడు, నీరుడు చూసి నీరేయడని. Ask him not to test. Then give him another dose of Bryonia 30. Wait for 1 or 2 weeks or 3 weeks until the patient says, I am once again weak. Then after about 3 or 4 doses, the patient says the dose has no effect. Then go to Bryonia 200. One dose. Wait for 1 week. He says wonderful improvement. Not in sugar and urine, అందులో ఇంప్రూవ్మెంట్ ఏమీ ఉండదు. And then wait for one more week, don't repeat. He says he is better. Wait for one more week. It may be 3 or 4 or 5 or 6 or 10 weeks, one dose will be working. Let him take alfalfa. Whenever he says, I am bad, నాకు బాగా నీరసంగా ఉందండి, మళ్ళీ దాహం అది ఎక్కువగా ఉంది, ఒళ్ళంతా నొప్పులుగా ఇవ్వండి, give one more dose. And you will find that 200 won't work after some time. 200 వేస్తే మళ్ళీ ఆ నెక్స్ట్ వీక్ 2-3 రోజులు ఆగి వచ్చిన బాధలు ఎక్కువగా ఉన్నాయని అంటాడు. Then go to 1M. 1M will be sufficient for 2 or 3 or 4 or 5 months, a single dose. A minimum period of 1 month. Then you can repeat when he demands. It may be 2 or at the most 3 doses. The patient is cured. Because just a sign of cure ఏంటి? You wait and wait and wait, giving him alfalfa tonic. Wait for 6 months, 10 months, 12 months, 1 year, 2 years, 3 years, 4 years. Ask him to meet you, giving him 1 month medicine, alfalfa. He says, I am all right. He says, I am all right for 2 years, 3 years, 4 years. That is what is called cure.
See, don't grumble to give him alfalfa for a few years, because he should be under your guidance and observation. And after 2 or 3 years, ask him to go away and eat whatever he wants. Of course, many people, they dare not eat sugar because they are so much ill-educated about eating sugar. Brussels, I had one diabetes patient. He wanted Medorrhinum. I gave him Medorrhinum, a high potency, 2 doses to repeat after 6 months. 1 dose now and 1 dose after 6 months, because we meet only after 1 year. And after 1 year I went there. The fellow said, I am no more a diabetes patient. The sugar is nil. My energy, everything all right. I am taking yogasanas and all that. I asked him, do you eat sugar? He said, no. I asked why. He said, I am a diabetes patient. I said, what do you mean by diabetes? I asked. He said, sugar in urine. Now, are you having sugar in urine? He said, no. How long since you are not having it? He said, about 9 months since. Then you are not a diabetes patient. Then he said, oh, that's it. Then I asked him to eat sugar. He said, no. Because the sugar will come to the urine. అంటే ఏదో కన్నం పడ్డట్టు ఒంట్లో. Then I said, I will be here in Europe for 2 months. You start eating sugar from tonight. Then with great difficulty, with great reluctance and great fear, he started. And after 1 week, I asked him to test the urine. It was just urine and nothing else. After 1 month, now he says every year, when we meet, every year we meet there. He says, I am eating sugar. And I say, how sweet of you. So, one M will cure.
During treatment, we ask him to not take sugar, or can he take normally?
He can take, but an Indian will listen to you, but not a European, because he is too methodic about his methods. A Western Indian also, it is too difficult for you to ask him to eat sugar.
So we can ask him to take
Yes, we can ask a non-westernized Indian to eat sugar. He will believe you.
normal.
Yes, normal.
మధ్యలో మళ్ళీ ఏదైనా 1 ఎందుకండి మోషన్స్ అయినప్పుడు? 1 year వరకు 1 వేస్తే వేసుకోవచ్చు మధ్యలో మళ్ళీ మోషన్స్
అవును, మధ్యలో ఏదైనా కంప్లైంట్స్ వస్తే ఆ కంప్లైంట్స్ బేరబుల్ కనుకైతే ఏ మందు వేయకూడదు. 2 రోజులు కానీ 3 రోజులు కానీ 2-3 మోషన్స్ అవుతూ ఉంటే ఏం వేయకూడదు. అట్లా కాకుండా ఏదన్నా సడన్ గా ఇన్ఫెక్షన్ వచ్చి 10-12 మోషన్స్ అవుతున్నాయి అనుకోండి, సడన్ గా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. He has to interfere and give some medicine, control it, and then still if he wants Bryonia, let him show the symptoms, then only repeat. అదేం పర్వాలేదు. Generally there will be minor disturbances which need no medicine and you should not interfere. They will take their own care within a maximum period of 48 hours. Slight fever or motions or some headaches, they will come and go away. They are signs of readjustment to the constitution. ఇది క్రానిక్ డిసీజ్ మనం ట్రీట్ చేస్తున్న పద్ధతి అని మనం మనకి చెప్పింది. అండ్
ఈ సిమ్టమ్స్ అన్నీ బ్రయోనియా తాలూకా సిమ్టమ్స్ అయినా కూడా ఈ డిసీజ్ తాలూకా గ్లాండ్ న్యాచురల్ సిమ్టమ్స్ కదండి.
ఇది
ఈ సిమ్టమ్స్ చెప్పినవన్నీ డిసీజ్ తాలూకా natural symptoms.
Yes, they are natural symptoms of the disease. They are not symptoms of diabetes.
అందుకంటే మ్యాన్ not be disease అనేది మనం ఈరోజు ఫుల్ఫిల్ చేయడం లేదనే నా ఉద్దేశం. అటువంటిప్పుడు మ్యాన్ not be disease అన్న ఇది మనం ఫుల్ఫిల్ చేయడం లేదేమో అని నాకు అనిపిస్తాం.
ఏమి
ఎందుకంటే డిసీజ్ తాలూకా సిమ్టమ్స్ ఉన్నాయి కానీ ఫస్ట్ ఇండివిజువలైజేషన్ చేయడానికి కావాల్సిన డిసీజ్ సిమ్టమ్స్ అందులో
ఇందాక మనం చూసుకున్న సిమ్టమ్స్ అన్ని ఇండివిజువలైజేషన్ సిమ్టమ్స్ కానీ డిసీజ్ సిమ్టమ్స్ కావు కదా.
అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి 100% diabetes
No, those symptoms plus diabetes. Diabetes is only to satisfy the patient and him. But we treated him with Bryonia because he is a Bryonia patient, not because he is a diabetes patient.
కానీ ఇప్పుడు 100 డయాబెటీస్ పేషెంట్స్ తీసుకుంటే ఈ సిమ్టమ్స్ అన్నీ వస్తాయని నా ఇదండి.
అట్లా కాదు.
అంటే పార్షియల్గా మనం కేస్ టేకింగ్ పార్షియల్గా తీసుకున్నాం అనుకోండి, మెంటల్ సిమ్టమ్స్ క్లియర్గా పూర్తిగా తీసుకోకుండా
There are mental symptoms,
పార్షియల్గా తీసుకుంటే
then the results will be always hazy and doubtful.
ఈ డయాబెటీస్ పేషెంట్ ఉన్న ఈ సిమ్టమ్స్ అన్నీ ప్రతి డయాబెటీస్ పేషెంట్లోనే ఉంటాయి.
ఉండవు. బ్రయోనియా డయాబెటీస్ పేషెంట్ కానీ సల్ఫర్ కానీ పల్సటిల్లా కానీ ఉంటాయి. We have to individualize. అందరికీ ఎందుకుంటాయి?
ఈ లేజినెస్ అది టైర్డ్నెస్ అది జనరల్గా డయాబెటీస్
ఉండవు, ఉండవు. Never, never. The diabetes, I will tell you now. I will describe another diabetes patient. Lazy, not neat, not clean, తర్వాత కెనాట్ బేర్ హీట్, బ్రయోనియాలో ఉన్న symptom, cannot go into the sun, 3, burning of the body, especially head, hand, feet. తలకాయ బుర్ర మండుతూ ఉంటుంది పైన, ఈ చేతులు మంటలు ఉంటాయి, పాదాలు మంటలు ఉంటాయి, ఎండలో పెడితే షూర్గా ఉంటాయి. తర్వాత skin becomes red in sun. ఎండలోకి వెళ్ళి వచ్చేటికి చర్మం ఎర్రగా అవుతుంది. కెనాట్ స్టాండ్. 5 నిమిషాలు నుంచోబెట్టి మాట్లాడితే ఎక్కడ కూర్చుందామని చూస్తారు. నడుములు అవుతుంటుంది, పిక్కలు అవుతుంటాయి, కాళ్ళు అవుతుంటాయి. And feels discomfort in heat. ఎండ కానీ వంటింట్లో కానీ చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతాడు. వాంట్స్ కూల్ బ్రీజ్. ప్రయోజనం ఎలాగే ఉంటాడు. Cannot stand hunger. Here Bryonia is contraindicated. కాస్త ఆకలేస్తే ప్రాణం దత్తట్లాడిపోతుంది. వణుకు. The fellow shivers and sweats when he is hungry. And this happens every day, especially between 10 and 11 a.m. You will never find these symptoms in Bryonia. కొన్ని ఉంటాయి దానికి దీనికి కామన్గా. అక్షిణ్వంత కర్ణవంత సఖాయ అంటే తలకాయ, చెవులు, కన్నులు, ముక్కులు ఉండడం మనిషి అందరికీ కామన్. కానీ కృష్ణాచార్యులు, సుబ్బారావు ఒకటి ఎట్లా అవుతారు? ఎవడి టోటాలిటీ వాడికి ఉంది. ఎలా అయితే కార్టూన్ పిక్చర్స్ వేసేవాడికి లైన్ ఫేస్లో క్యారికేచర్ పడతాడు, అది వేస్తే ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు కనిపిస్తూ ఉంటాడు, మరి ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ అని కనిపిస్తూ ఉంటుంది. అంటే వాడు ఆ లైన్ వేరు, వీడి లైన్ వేరు. ఆ ఒక్క లైన్ వేస్తే మిగతా అంతా తలా కళ్ళు అన్నీ ఎట్లా వేసిన వాళ్ళే ఉంటారు, అవి పట్టుకోవాలి. టోటాలిటీ ఆఫ్ సిమ్టమ్స్ అంటే అది. తలకాయ ఇవన్నీ కామన్గానే ఉంటాయి అందరికీ. ఎందుకు బ్రెయిన్ వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, తర్వాత ఎముకలు మిగతేసేస్తాయి.
కులాసగా ఉంటుంది వాడు, హాయిగా కూల్ బ్రీజ్. ఇందాక వాన వచ్చింది చూడండి, అలాంటి దాంట్లో కనుక ఆరు బయట నడిచేస్తుంటే ప్రాణానికి హాయిగా కొడుతున్నట్టు ఉంటుంది. సల్ఫర్ వాడు పోనీ ఎండగా ఉందన్నావు కదరా, you see you feel very hot and puffy. If you ask the sulphur fellow to go in rain, he can never venture to do so because he is once again chilly also.